హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో నాటుకోడి కూర అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. నాటుకోడి కూర అయితే చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, కేజీ కూర ఇది. కేజీ కూర అయితే ఆయిల్ పెట్టేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకుంటా కొంచెం. నాటుకోడి కూర సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ కదా. మామూలు కోడి కన్నా నాటుకోడి కూర చాలా చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుకుంటారు. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇలాగా కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఉప్పు అయినా పర్లేదు, రాక్ సాల్ట్ అయినా కొంచెం ఉప్పు వేసుకుందాము. కొంచెం ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ త్వరగా మగ్గిపోతుంది. ఉల్లిపాయ మగ్గి అంతలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, చిన్న చిన్నవి ఒక 3 చిన్నుల్లిపాయలు తీసుకున్నాను. కొంచెం అల్లం ముక్క తీసుకున్నాను. ఇవి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఆనియన్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చికెన్ అయితే వేసేసాను. ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి, సౌండ్ చూడండి ఎలా వచ్చిందో. ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, అబ్బో గట్టిగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది కడిగేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. కడిగి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా, గట్టిగా అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, గిన్నె ఉన్నట్టుంది, గిన్నెలాగుంది. కొంచెం సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేస్తే అదంతా ఉన్న దాంట్లో గడ్డ అంతా కరిగిపోయిద్ది. చికెన్ దేనికి అది సపరేట్ అవుతుంది. గిన్నె ఉన్నట్టుంది ఫ్రెండ్స్ ఇది. కొంతసేపు సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేస్తాను. మూత పెట్టేసాను. సిమ్ ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. జీడిపప్పు వేసాను, కొంచెం ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే తీపి వస్తుంది. అల్లం, చిన్నులపాయలు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. ఒక టమోటా కూడా ఎక్కువ వేయకూడదు, ఒక టమోటా వేసుకుందాం. నేను ఎలా చేస్తున్నానో అలానే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి టమాటాకాయ కూడా కోసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి 2 యాలకులు, 3 లవంగాయలు, కొంచెం దాల్చిన చెక్క ఇవేనండి వేస్తుంది, ఎక్కువ వేయట్లేదు. మసాలా ఎక్కువ వేస్తే మళ్ళీ ఇబ్బంది కదా ఫ్రెండ్స్, అందుకే మసాలా తక్కువగానే వేస్తున్నాను నేను. ఒక టమాటా కూడా కోసేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుంటాను. అదిగోండి ఫ్రెండ్స్, ఇందాక గడ్డలాగా అయిపోయింది కదా, ఇప్పుడు ఏ ముక్కకు ఆ ముక్క విడిపోయింది. పసుపు వేసుకుందాం కొంచెం. ఇప్పుడు ఒక స్పూన్ అయితే పసుపు వేసానండి నేను. పసుపు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుందామండి. వాటర్ అంతా ఇంకిపోవాలి. మూత అయితే పెట్టేసుకుందాము, వాటర్ అంతా ఇంకిపోవాలి కదా. ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు గొడ్డు కారం అయితే వేసేసుకుందాము. కొంచెం ఎక్కువ వేసుకోవాలి గొడ్డు కారం. నాటుకోడి కూర కదా ఫ్రెండ్స్, కొంచెం కారం ఎక్కువే పడుతుంది.
కారం ఎక్కువే పడుతుంది. ఇప్పుడే మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, టమోటా, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, అదైతే వేసేసుకుందాం. ఇప్పుడు నేను చేసేదే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఎలా ఉందో అలానే చూపిస్తున్నాను. సరిపోయినంత ఉప్పు వేస్తున్నాను. పసుపు ఆల్రెడీ వేసాం కదా. మసాలా పేస్ట్ కూడా వేసేసుకున్నాను. టమోటా, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి, లవంగాయలు, దాల్చిన చెక్క, యాలకులు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అదైతే వేసేసుకుని కొంతసేపు సిమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం. గరం మసాలా అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ధనియా పౌడర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ధనియా పౌడర్ అయితే 2 స్పూన్లు వేసానండి. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. వాటర్ అయితే పోసేస్తున్నానండి. ఇంకొంచెం పోసుకుందాం వాటర్. నాటుకోడి కదా ఫ్రెండ్స్, కొంచెం పులుసుగానే ఉంటే బాగుంటుంది. సరిపోతాయి. కుక్కర్ విజిల్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5-6 విజిల్స్ అయితే రావాలి ఫ్రెండ్స్. 7 వచ్చినా బాధ లేదు, కుక్ అవ్వాలి కదా, నాటుకోడి కదా, కుక్ అవ్వాలి కదా మంచిగా. కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుంటాను ఇప్పుడు. ఎండింగ్లో కొంచెం వేసుకుందాము. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేస్తాను. ఫ్రెండ్స్, నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్, చూసాను నేను. కొంచెం కొత్తిమీర వేసేసుకుని దించేసుకుందాం. ఇంకా నాటుకోడి పులుసు అయితే రెడీ అయింది. ఇలా పులుసుగానే ఉండాలి ఫ్రెండ్స్ కొంచెం, ఎందుకంటే పులుసు కదా, నాటుకోడి పులుసు కదా, గ్రేవీగా కాకుండా కొంచెం పులుసుగానే ఉండాలి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్, ఎలా ఉందో కదా, చాలా చాలా బాగుంది కదా. పులుసుగా ఉండాలి కదా. రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి, అబ్బా రాగి సంకటి ముద్దలోకి సూపర్ సూపర్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్, నాకు కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.